అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పొటాటో చిప్స్. పొటాటో చిప్స్ ఏముంది, స్లైసెస్లా కట్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే కదా అనే ఆలోచనలో మీరుంటే మాత్రం ఒక్కసారి ఈ వీడియో చూడండి. పొటాటో చిప్స్ క్రిస్పీగా, క్రంచీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇంట్లోనే పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది మనం చేసుకునే చిప్స్ ఎంత క్రంచీగా ఉన్నాయో. ఈ పొటాటో చిప్స్ తయారు చేసుకోవటానికి ఇలాంటి కొత్త బంగాళదుంపలనే వాడాలి. ఇలా కొత్త బంగాళదుంపలతో చిప్స్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. వీటిని స్టాచ్యూ ఆలు, చిప్స్ ఆలు అని అంటారు. వీటికి పైన కొద్దిగా పొట్టు పొట్టులాగా ఉంటుంది, స్కిన్ స్మూత్గా ఉండదు. మీరు ఆలు కొనేటప్పుడు బాగా అబ్జర్వ్ చేసి చూసి తీసుకోండి. చిప్స్కి ఈ ఆలూనే వాడాలి ఖచ్చితంగా. వీటిలో స్టార్చ్ తక్కువగా ఉంటుంది. ఈ ఆలుతో చేసుకుంటేనే మనం హాట్ చిప్స్ షాప్లో కొన్నట్లుగా వస్తాయి. మనం రెగ్యులర్గా వాడే పొటాటోస్ని వ్యాక్స్ ఆలు అంటారు. అవి చిప్స్కి పనికిరావు, కేవలం కూరలకు మాత్రమే బాగుంటాయి. మనం ఆలు కొనుక్కోవటానికి వెళ్ళినప్పుడు చిప్స్ ఆలు అని అడిగి మరీ తీసుకోండి. కొంచెం పెద్ద సైజు ఉన్న దుంపల్ని తీసుకోండి, సైజెస్ పెద్దగా వస్తాయి. ఇలా తీసుకున్న బంగాళదుంపల్ని పీల్ చేసి కూల్ వాటర్లో వేసి అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా కూల్ చేయటం వలన ఆలూ చిప్స్ చేసుకునేటప్పుడు పొటాటోస్ అనేవి గట్టిగా, ఆలూ చిప్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్లో వేసుకున్న దుంపలు కూల్ అవ్వాలి ఖచ్చితంగా. మీకు ఇంకా తొందరగా కావాలనుకుంటే మాత్రం ఆలు వేసిన బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టండి. పొటాటోస్ కూల్ అయ్యాక వాటర్లో నుండి తీసి తడి లేకుండా తుడిచి తీసుకుందాం. చిప్స్ చేయటానికి ఇలాంటి స్లైసర్ వాడాలి. ఇది మనకు స్టీల్ సామాన్ల షాప్లో దొరుకుతుంది. ఇలా పొటాటోస్ అన్నీ స్లైసెస్లా చేసుకొని పొడి క్లాత్పై పదహైదు నిమిషాల పాటు ఆరనివ్వాలి, తడి ఆరిపోయే వరకు. ఇవి తడి ఆరేలోపు మనం మరో టైప్ చూద్దాం. ఒక పొటాటోని పీల్ చేసి కడిగి తుడిచి డైరెక్ట్గా వేసుకుందాం. ఏవి ఎలా వచ్చాయో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. స్టవ్ పై బాణలీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పోసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక పొటాటోని డైరెక్ట్గా ఆయిల్లోనే తురిమి వేసుకుందాం. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వేయించుకోండి.
ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ పోసి సాల్ట్ పూర్తిగా కరిగే వరకు కలిపి పెట్టుకోండి. ఇప్పుడు చిప్స్ సెవెంటీ పర్సెంట్ వేగాయి అనుకున్నాక ఒక టీ స్పూన్ సాల్ట్ వాటర్ని చుట్టూ పోసుకున్నట్లుగా పోయండి, ఒకే చోట కాకుండా.
కొంచెం.
ఇలా సాల్ట్ వాటర్ పోయగానే ఆయిల్ కొంచెం చిట్టినట్టుగా అవుతుంది. అప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. నిమిషం పాటు చిప్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పక్కకు తీసుకుందాం. కొంచెం ఎగరేసినట్లుగా వేయండి, మీకు చిప్స్ సౌండ్ తెలిసిపోతుంది. ఆయిల్లో డైరెక్ట్గా తురమటం కష్టం అనుకుంటే పక్కన ప్లేట్లోకి తురుముకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇవి కూడా సెవెంటీ పర్సెంట్ వేగాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వాటర్ని వేసుకోవాలి. ముందు వేసిన సాల్ట్ ఆయిల్లో ఉంటుంది కాబట్టి రెండవసారి కొంచెం తక్కువగా వేసుకోండి. చిప్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసుకోవటమే. ఇవి మనం ఫస్ట్ ఆరబెట్టినవండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఏం పర్వాలేదు, కంగారు పడకండి. వీటిని కూడా వేయిస్తే నార్మల్గానే వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. కలర్ ఏమైనా తేడా ఉందా? లేదు కదా. ఇలా వేయించుకున్న చిప్స్ని సాల్టెడ్ చిప్స్ లాగా అలాగే అయినా తినేయచ్చు. లేదు అంటే వేడి వేడిగా ఉండగానే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా కారం చల్లి టాస్ చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే చిప్స్ వేగేటప్పుడు వేసాం కాబట్టి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో కదా ఆలు చిప్స్ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు స్వీట్ పొటాటోతో చేసుకుందాం. గెనుసుగడ్డలకి పైన ఉన్న చెక్కు తీసి కడిగి తడి లేకుండా తుడిచి ముందు వైపు వెనక వైపు ఉన్న భాగాలను కొద్దిగా కట్ చేసి స్లైసెస్లా తురుముకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవటమే. ఇవి కొంచెం లైట్గా తీయగా ఉంటాయి. వీటికి కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని టాస్ చేసుకోవటమే. ఇవి తీయ తీయగా, ఉప్పు ఉప్పగా, కారకారంగా చాలా బాగుంటాయి. నేను పొటాటో చిప్స్ కూడా కొన్నింటికి సాల్ట్ పెప్పర్ వేశాను, కొన్నింటికి సాల్ట్ కారం వేశాను. ఇంకా మీకు నచ్చితే చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మరో విధానం చూద్దాం. చెక్కు తీయకుండా శుభ్రంగా కడిగి తుడిచి స్లైసెస్లా చేసి వేస్తున్నాను.
మనకు చిప్స్ పచ్చిగా ఉన్నప్పుడు ఆయిల్ బుడగలు బుడగలు వస్తుంది. చిప్స్ వేగాయి అంటే బుడగలు రావటం ఆగిపోతుంది. అప్పుడు మనకు చిప్స్ రెడీ అయినట్లు ఇది గుర్తు. ఇప్పుడు ఇవి చూపిస్తా చూడండి. చెక్కు తీసిన వాటికి తీయని వాటికి పెద్ద తేడా ఏం లేదు కదా. పైన సన్నటి బ్రౌన్ లేయర్ మాత్రం కనిపించి కనిపించినట్లుగా ఉంటుంది. ఇవి కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. సౌండ్ని బట్టి మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు చూసిన వీడియోని బట్టి మీకు ఏమర్థమైందో చెప్పండి. నేను అన్ని రకాలుగా చూపించాను కదా. potatoes నానబెట్టి చూపించా, డైరెక్ట్గా చూపించా, చెక్కు తీయకుండా చూపించా కదా. కొందరు మాకు చుట్టూ మాడిపోతాయి, మధ్యలో పచ్చిగా ఉంటాయి అనుకు అంటారు. కొందరు మాకు ఎప్పుడు చేసినా రావట్లేదు అని కొందరు అంటుంటారు. వారు ఒకసారి ఇలా చేసి చూడండి. ఇప్పుడు నేను అన్ని రకాలుగా చేసి చూపించా కదా, అన్నీ బాగా వచ్చాయి. కాబట్టి ఎలా చేసినా కూడా బాగా వస్తాయి. అయితే potatoes మాత్రం చూసి మంచిగా తీసుకోండి. అంతే అండి, ఆలు చిప్స్ రెడీ. ఇలా చేసుకున్న చిప్స్ని ఎయిర్ టైట్ బాక్స్లో పోసి పెట్టుకుంటే వారం పది రోజులు నిల్వ ఉన్నా బాగుంటాయి. ఇంట్లో చేసుకున్నది ఫ్రెష్ ఆయిల్ కాబట్టి, అదే బయట కొన్నవైతే ఎక్కువ రోజులు ఉంటే ఆయిల్ వాసన వస్తాయి కదా.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.